దూరం కావాలి అన్న ఒక ఉద్దేశంతో తెలంగాణకు గ్రహణం వీడింది కాబట్టి, స్వేచ్ఛా తెలంగాణలోకి మన అందరం కూడా వచ్చినాం కాబట్టి అందరూ ఒక చోట కలిసి శ్రీనివాస నామ స్మరణను, గోవింద నామ స్మరణను చేయాలి. ఆ పుణ్యఫలం మన మహబూబ్ నగర్ పట్టణ ఈ శ్రీనివాస కళ్యాణం సంకల్పం మేము చేసుకున్నాం. చేసిన తడవే ఒక్కొక్కటిగా అడ్డంకులన్నీ తొలగిపోతూ ఒక అద్భుతమైన ఘట్టానికి ఈ రెండు రోజులు శ్రీకారం పడింది అంటే ఆ భగవంతుని కరుణా కటాక్ష వీక్షణాలు మన పాలమూరు పట్టణ ప్రజల మీద ఉన్నాయని చెప్పి దీనికి సంకేతం. వాతావరణం చూస్తే రిపోర్ట్ వచ్చింది, అత్యంత వేడిగల దినాలు ముప్పై ఒకటి ఒకటో తారీఖు అని రిపోర్ట్ వస్తే భయపడ్డాం. కానీ ఈరోజు శ్రీనివాసుని కళ్యాణం జరుగుతూ ఉంటే చల్లని గాలులు ఈ ప్రాంతమంతా కూడా వస్తున్నాయంటే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వారి కళ్యాణాన్ని మనం వీక్షిస్తూ ఉంటే ఈ భక్తజనుల కోరికలను ఖచ్చితంగా తీర్చాలి అని చెప్పి ఆ పిల్లగాళ్ళను మన మీదకి పంపిస్తా ఉన్నాడు. అందుకే రమణీయమైన ఈ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తున్న మనందరం కూడా ధన్యులమని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇంకొకటి, గుప్తుల స్వర్ణయుగాన్ని మనం చదువుకున్నాం, కాకతీయుల మహావైభవాన్ని కూడిన దేవాలయాల నిర్మాణాన్ని మనం చదువుకున్నాం, శ్రీకృష్ణదేవరాయల వైభోగాన్ని గురించి కూడా మనం చదువుకున్నాం. అలాగే ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సంస్థానాధీశులు, విద్వత్తు గలవారు, పండితోత్తములు, ఆచార్యులు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పాండిత్యాన్ని ప్రజలకు అందిస్తా ఉన్నారు. ఆ సంస్థానాధీశులు, పాలకులు ఎన్నో అద్భుతమైన దేవాలయాలు మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ప్రజల కోసం కట్టిండ్రు. అచ్చంపేటలో ఉమామహేశ్వర స్వామి, కొల్లాపూర్లో సోమేశ్వర స్వామి, శ్రీరంగంలో శ్రీరంగధాముడు, మన్యంకొండలో వెంకటేశ్వర స్వామి, తర్వాత కురుమూర్తిలో కురుమూర్తి చంద్రాయుడు, ఇట్లా అద్భుతమైన సంకేతం. అలాగే ఈ పక్కన మునిమోక్షం అనే గ్రామం, మునులు తపస్సు చేసిన గ్రామం. ఇలాగా ప్రతి కొండల్లో ఒక స్వయంభూ దేవాలయాన్ని మనకిచ్చి ధర్మ మార్గంలో నడవాలని చెప్పి ఈ రోజు ఒక్కటి మీ అందరినీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అయోధ్య శ్రీరాముడు పుట్టినందుకు గొప్ప పేరు తెచ్చుకొని ఈ రోజు మనందరి మధ్యలో ఉంది. అలాగే ద్వారక శ్రీ మధుర శ్రీకృష్ణుని జన్మస్థానం కాబట్టి ఈ రోజు అది మనకు పవిత్ర క్షేత్రమైంది. అలాగే ఆది శంకరాచార్యుడు పుట్టిన కేరళ ఈ రోజు మనందరికీ కూడా అయ్యప్ప స్వామి పేరు మీద అక్కడికి పోతా ఉన్నాం. అలాగే ఎన్నో సంవత్సరాల తర్వాత మనకు ఈ ప్రాంతం నుంచి ఒక పాలకుడు వచ్చిండు. అందుకే పాలమూరుకు భవిష్యత్తులో స్వర్ణయుగం రాబోతా ఉంది. ఈ మహబూబ్ నగర్లో ఇది మామూలు పట్టణం కాదు. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. వీరన్నపేటలో శైవక్షేత్రం శివాలయం ఉంది. తిరుమల దేవుని గుట్ట మీద ఆంజనేయ స్వామి అక్కడ కొలువుతీరు ఉన్నాడు. అప్పనపల్లిలో వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆంజనేయ స్వామి మనల్ని రక్షిస్తా ఉన్నాడు. ఇలాగే నలు దిక్కుల కూడా మనకు అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చూసి మనం తరిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈరోజు ప్రశాంతంగా పాలమూరు ఉన్నది. కృష్ణమ్మ తల్లి మన పక్కన ఉంది. తుంగభద్రమ్మ నీళ్లు మనం చూస్తా ఉన్నాం. అద్భుతమైన ప్రాజెక్టులకు ఈ రోజు శ్రీకారం చుట్టబడతా ఉంది. మన నేల పది లక్షల ఎకరాల భూమి భూములకు పాలకుడుగా వచ్చిన వ్యక్తి ఈ రోజు మన ముంగిట్లో నీళ్లు తేవాలని చెప్పి సంకల్పం తీసుకున్నాడు. మన మన్యంకొండ క్షేత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి వారు సంకల్పం తీసుకున్నారు. కాబట్టి వారు మన ప్రాంత బిడ్డ రేవంత్ రెడ్డి గారు కలకాలం ఆ పీఠం మీద కూర్చొని మనందరికీ కూడా తగు సౌకర్యాలు కల్పించి ఈ పాలమూరు క్షేత్రాన్ని, ఈ దివ్య క్షేత్రాన్ని ఎప్పటికీ కూడా అభివృద్ధి పదంలో ఉంచి మన పిల్లలకు భవిష్యత్తుకు పునాదులు వేయాలని చెప్పి ఈ శ్రీనివాసుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఈ కళ్యాణాన్ని తిలకించిన ప్రతి ఒక్కరికి కూడా శుభం జరగాలి. పిల్లలు అమేఘ మేధస్సుతోటి ఖ్యాతి తెచ్చుకోవాలి. మన అనన్య రెడ్డి లాగా యూపీఎస్సిలో మూడో ర్యాంకు తెచ్చిన ఆ పాపలాగా ఆమెను స్ఫూర్తి తీసుకొని మన పిల్లలందరూ కూడా ఉన్నత పదవులలో అధిరోహించాలని చెప్తూ ఆ కరుణా కటాక్ష వీక్షణాలు, ఆ విద్వత్తు మన అందరికీ మన పిల్లలకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
నూట పదహారు మంది వేద పండితుల సమక్షంలో పాలమూరు పట్టణానికి చెందినటువంటి హిందూ బంధువుల సమక్షంలో అత్యంత వైభవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్నటువంటి ఈ భూదేవి శ్రీదేవి సమేత శ్రీనివాస కళ్యాణానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కళ్యాణం జరగడం నిజంగా అందరికీ కూడా కన్నుల పండుగగా ఈ యొక్క కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత వైభవంగా, ఇంత ఆహ్లాదకర వాతావరణంలో జరిపిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మహబూబ్ నగర్ ప్రజలందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ, ధర్మో రక్షతి రక్షతః, మన ధర్మాన్ని మనం రక్షించుకుంటే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. మనందరం కూడా భగవద్గీతలో చెప్పినట్టుగా మన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నం మనందరం చేయాలని, ఈ ప్రయత్నం అత్యంత క్లిష్టమైనటువంటి కఠినమైనటువంటి ప్రయత్నం కాబట్టి మనం మన ధర్మాన్ని రక్షించుకునే శక్తిని ఆ వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా ప్రసాదించాలని నేను ఆ వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటూ, మనం ఉన్నటువంటి పాలమూరులో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఆ వెంకటేశ్వర స్వామి మన పాలమూరులో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి సాగునీరు అందే విధంగా, మన పాలమూరు గడ్డపై పుట్టినటువంటి ప్రతి బిడ్డకు, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించాలని, రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్టుగా, వ్యాపారస్తులందరూ కూడా లాభదాయకంగా ధర్మంగా వాళ్ళ వ్యాపారం చేసుకునే విధంగా, మన పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉండే విధంగా వారు మనల్ని ఆశీర్వదించాలని, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు, హిందూ బంధువులు అందరూ కూడా నాతో సహా మనందరం కూడా ధర్మబద్ధంగా కోరుకున్నటువంటి ప్రతి ఒక్క కోరికని ఆ భగవంతుడు మన కోరిక నెరవేరే విధంగా మనందరినీ కూడా ఆశీర్వదించాలని నా తరపున, మీ అందరి తరపున ఆ వెంకటేశ్వర స్వామి వారిని నేను పూజిస్తూ, ఇలాంటి కార్యక్రమాలలో ఎక్కడ ఉన్నా ఎప్పుడు జరిగినా మేము మనందరం కూడా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యే విధంగా ఆ భగవంతుడు మనల్ని ఆశీర్వదించాలని ఆకాంక్షిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులకు మరొకసారి హృదయపూర్వకంగా మమ్మల్ని అందరినీ కూడా తన్మయత్వంలో ఉండేటట్టుగా చేసిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణంలో రమణీయంగా జరుగుతున్న శ్రీనివాస కళ్యాణానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ మంచి కార్యక్రమం జరపడానికి సంకల్పం మన గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థి వంశీచంద్ గారు. ఈరోజు మరుగున పడిపోతున్న హిందూ సాంప్రదాయాలు, సనాతన ధర్మం, మన కళలు అన్నీ కూడా మరుగున పడిపోతున్న తరుణంలో నిజంగా మన మహబూబ్నగర్ పట్టణంలో అన్ని పండగలు జరుపుకోవాలి. అన్ని కార్యక్రమాలు, సీతారాముల కళ్యాణం, ఉగాది, దుర్గామాత దుర్గోత్సవాలు, అలాగే ఇలాంటి కార్యక్రమాలు అన్ని జరుపుకొని మన పాలమూరు పచ్చగా ఉండాలి, పాలమూరు ప్రజలందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశంతో జరిపిన ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు శుభాభినందనలు తెలియజేస్తూ, కాలం లేదు కాబట్టి పెద్దలందరూ అన్ని విషయాలు తెలిపారు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ నిజంగా ఇలాంటి సనాతన ధర్మాన్ని కాపాడే మన బ్రాహ్మణులను ఎప్పుడు మనం గౌరవించి, మన బ్రాహ్మణులు నిజంగా వాళ్ళు చల్లగా ఉండాలి. వాళ్ళందరూ చల్లగా ఉంటేనే నిజంగా మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం నిలబడుతుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Audio Jungle.